ఫ్రెండ్స్, ఇదిగోండి, నిన్న మనము సప్త శనివారాల వ్రతంలో ఉద్యాపన రోజు చేసుకున్నాను కదా, వడ్డీ వారం కింద చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అయితే నిన్న పూజ అయిపోయిన తర్వాత ఈరోజు మళ్ళీ అంతా కూడా విరమణ చేసుకోవాలి కదా, అన్నీ మళ్ళీ తీసేసి ఎక్కడెక్కడ సర్దేసుకోవాలి కదా. నిన్నటి పిండి ప్రమిదలు అయితే ఈరోజు తీసేస్తాను. వాటన్నింటిని కూడా ఇలా వీటిల్లో పెట్టేసుకుంటాను అనమాట. ఈ యొక్క దీపపు కుందులు ఉన్నాయి కదా, ఈ యొక్క మట్టి దీపపు కుందుల్లో పెట్టుకున్నాను. అంతకుముందు అయితే ఇత్తడి దీపపు కుందుల్లో పెట్టుకునేదాన్ని కదా రెగ్యులర్గా పెట్టుకున్నప్పుడు. అయితే నిన్న నేను ఏం చేశానంటే నక్షత్ర హారతి ముట్టించాను అనమాట. నక్షత్ర హారతికి ఆ యొక్క దీపాలే అనమాట. అందుకోసమని ఈ యొక్క పిండి ప్రమిదలు ఏంటి ఈ యొక్క మట్టి ప్రమిదలు అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక దీపాన్ని డైరెక్ట్ గిన్నెలో మనము కింద ఫ్లోర్ పైన పెట్టుకుంటే ఒక ప్లేట్ పెట్టుకుంటాం కదా, అలా ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే తమలపాకైనా పెట్టుకోవచ్చు. తమలపాకులు ఉన్నాయి పెట్టుకోవచ్చు, కానీ ఒకవేళ ఆయిల్ లీకేజ్ అయితే ఇదంతా స్ప్రెడ్ అయిపోతుంది కదా. అందుకని నా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క మట్టి ప్రమిదలు నేను ఆల్రెడీ ఇలా పెయింటింగ్ వేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు నేను దీపారాధన చేసుకున్నప్పుడు దీపావళికి ఆ యొక్క దీపాలకి వాడినటువంటి దీపాలు ఇలా పెట్టేసుకుని, ఇప్పుడు వీటిలో ఎక్స్ట్రా ఆయిల్ ఉంది కదా, ఇలా పక్కన పెట్టేసేయండి. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ఈ యొక్క పూలలకు వచ్చేస్తుంది. తర్వాత మనం క్లీన్ చేసుకుంటే నీట్గా వెళ్ళిపోతుంది. ఓకేనా? తర్వాత పిండి దీపాలు తీసేసాము. వీటిని పిండి దీపాలు ఏం చేయాలి అని చాలామందికి డౌట్ వస్తుంది. మనకు ఒకవేళ మొక్కలు ఉన్నాయనుకోండి, మొక్కలలో వేసేసేయండి. లేదు అంటే పారే నీళ్ళలో వేస్తారు, కానీ నీటిని కలుషితం చేసినట్టు అవుతుందేమో అనిపిస్తుంది. అలా కాకుండా మొక్కలు ఎక్కడుంటే ఆ మొక్కల్లో వేసుకోండి. దగ్గర మన దగ్గర కుండీలలో మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, వాటర్లో వీటిని ఒకరోజు నానబెట్టేసి నెక్స్ట్ డే పోసామనుకోండి, మొక్కలకు చాలా బలం అనమాట. అప్పుడు వచ్చేటువంటి పువ్వులు మళ్ళీ మనం దేవుడికి నివేదన చేసుకోవచ్చు. ఇదిగోండి మన తోటలో వచ్చినటువంటి మల్లెపూలు, కనకాంబరాలు, ఇదిగోండి మల్లెపూలు, ఇలా తులసి దళాల రూపంలో మళ్ళీ మనకి దేవుడు ఇస్తారన్నమాట. ఇదిగోండి పండ్ల రూపంలో వస్తాయి, అవి మళ్ళీ మనం దేవుడికి నివేదన చేసుకోవచ్చు. అలా నీటిలో వేస్తూ ఉంటారు, కానీ ఆ యొక్క నీటిని కలుషితం చేస్తామేమో అనిపిస్తుంది. చాలామంది తీసుకెళ్ళి ట్యాంక్ బండ్ దగ్గర వేస్తూ ఉంటారు. అలా చేస్తే మనము వాటర్ చాలా వరకు పొల్యూట్ అవుతూ ఉంటుంది. అలా చేయకండి. ఇదిగోండి ఈ యొక్క నిన్న మనం కుంకుమార్చన చేసుకున్నటువంటి కుంకుమ అనమాట. ఇలా పక్కన పెట్టేసుకుందాము. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇదిగోండి నిన్న మనం తయారు చేసుకున్నటువంటి గజమాల ఎంత బాగుందో అసలు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా నిండుగా చేస్తే చాలా బాగా అనిపిస్తుంది. తులసి మాల కూడా నిండుగా వేసామనుకున్నాను, అప్పుడు మనకి అయ్యవారు కనిపించారు కదా అనిపించింది.
వీటన్నిటి ఇలా ఒక సైడ్ పెట్టేసి మనకు ఇటు సైడ్ పూలు పెట్టేసుకుందాం. ఇలానే తీసుకెళ్ళి మనము చెట్ల దగ్గర పెట్టేసుకున్నాం అనుకుని ఒకరోజు మంచిగా ఎండబెట్టేసి తర్వాత మొక్కల్లో వేసేస్తే తొందరగా డికంపోజ్ అయిపోయి మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలు మంచిగా వస్తాయి. అక్కడ ఇక్కడ పాడేయకండి. మొక్కలు ఉంటే మొక్కల్లో వేసుకోండి. మొక్కలు లేవు అనుకుంటే మన దగ్గర ఏదైనా కిచెన్ వేస్ట్, కిచెన్లో వచ్చే ప్లాస్టిక్ డబ్బా ఉంటే దాంట్లో వేసేసి కొంచెం మట్టి వేసి మొక్కలు పెట్టుకోండి, బాగుంటుంది. ఇదిగోండి, మనము గౌరమ్మని చేస్తాం కదా, ఆ యొక్క గౌరమ్మని స్లోగా తీసేస్తాం. ఈ యొక్క గౌరమ్మని కూడా పక్కన పెట్టేసుకొని మనం చెంపలకు పెట్టుకోవడము, తర్వాత తాళిబొట్టుకైతే పెట్టుకుంటాం మేమైతే. ఒక్కొక్కరు ఒక్కో రకంగా వాడుతూ ఉంటారు. తర్వాత నిన్ననైతే పెట్టిన బనానాస్, కొబ్బరికాయలు అయితే తీసేసాను. ఇక్కడ అన్ని సన్న దోమ వస్తుంది. అలా దేవుడి దగ్గర అన్నీ అలానే పెట్టేసి అలా అన్ని ఈగలు ముసిరేలా చేయొద్దు అనిపిస్తుంది, అందుకే అన్నీ తీసేసాను. ఓన్లీ ఈ యొక్క ఫ్రూట్స్ ఉంచేసాను. వీటి వల్ల మనకి దోమలు ఈగలు ఏమీ రావు. దీపాలలో అక్షంతలు పడ్డాయి కదా, అవి కూడా తీసేసి దీంట్లో వేసేయండి. మిగిలిన అక్షంతలు ఏమైనా ఉంటే పైన పెట్టేసామనుకోండి, పక్షులకి ఆహారంలా ఉంటుంది. మిగిలిన ఉండే అక్షంతలు కవర్లో వేసి పెట్టేశాను. ఎక్కువ తయారు చేశాను, అవి అలానే ఉండడం ఎందుకులే, పైన పక్షులకి వేస్తే పాపం అవన్నీ తినేస్తాయి కదా. ఇలా వంపేసుకున్నాం అనుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ ఈ పూలలో పడిపోతుంది. మొక్కలకి ఆయిల్ కూడా చాలా అవసరం అన్నమాట, అందుకోసం అలా పెట్టేసుకుంటాను. ఇదిగోండి, అలా పైన బాల్ పిన్ పెట్టేసుకుంటే అప్పుడు మనం వేసిన మాల అనేటువంటిది పడిపోకుండా మంచిగా ఉంటుంది. మేము మొన్నటిదాకా ఏం పెట్టలేదు, నిన్న పెట్టినప్పుడు పెట్టుకున్నాం అనమాట, మాల మరీ హెవీగా ఉంది అని. ఇదిగోండి, నిన్న పెట్టుకున్న మాల ఎంత బాగుంది చూడండి. ఈ యొక్క కలశం పైన పెట్టిన మనము కొబ్బరికాయ ఉంటుంది కదా, నెక్స్ట్ డే మనము కొబ్బరికాయ కొట్టేసుకోవచ్చు. ఇంట్లో నాన్ వెజ్ లేని రోజు కొట్టేసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఈరోజు సండే కాబట్టి మండే రోజు అయితే కొట్టేస్తాను.
ఇవన్నీ తీసేస్తాను, ఓకేనా? తీసేసి ఇది మనము చెంపలకు పెట్టుకోవడానికి, తాళిబొట్టు పెట్టుకోవడానికి ఈరోజు మనము పూజ చేసేటప్పుడు కుంకుమ పెట్టుకుంటాం, అప్పుడు పెట్టేసుకుందాం, ఓకేనా? ఇవన్నీ తీసేద్దాం.